స్వర బాబీ ఫోటో పట్టుకొని అంతా నెతుకుతూ ఉంటుంది. ఇక రోడ్డు మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న బాబుని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతుంది. దాంతో ప్రతి ఒక్కరూ కూడా ఏమో నాకు తెలియదండి అనేస్తారు. ఇక ఒక దగ్గరికి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఒక ఆవిడని అడుగుతుంది, ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న బాబుని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆమె అయితే లేదండి నేను చూడలేదు అంటుంది. ఇక అక్కడే సెల్వ నిలబడి ఉంటాడు. ఇక సెల్వ దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న బాబుని మీరు ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతుంది. దాంతో సెల్వ ఆ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ బుడ్డాడా అని చెప్పి అనుకుంటాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండేసరికి స్వర అయితే ఏంటి మిమ్మల్ని ఎక్స్క్యూజ్ మీ, ఇదిగోండి ఈ ఫోటోలో ఉన్న బాబుని మీరు ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతుంది. దాంతో సెల్వ అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. ఇక బాబీ ఫోటో చూసి సెల్వ అయితే షాక్లో ఉండిపోతాడు. అది చూసి స్వర అయితే ఏంటండి మిమ్మల్ని అడిగేది, ఎక్కడైనా చూసారా, ఎందుకు అలా సీరియస్గా చూస్తున్నారు, ఏమైంది అని చెప్పి స్వర అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న సెల్వ అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక షాక్లో ఉండిపోతాడు. స్వర మాత్రం ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని అడిగేది, ఈ ఫోటోలో ఉన్న బాబుని ఎక్కడైనా చూసారా, చూస్తే దయచేసి చెప్పండి, నా కొడుకు నాకు దూరం అయిపోయాడు అని చెప్పి స్వర ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని సెల్వ షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.